తమ సమస్యలు పరిష్కరించాలంటూ karimnagar లో తపాలా ఉద్యోగులు ఆందోళన దిగారు. నగరంలోని కలెక్టరేట్ ఎదురుగా అఖిల భారత తపాలా ఉద్యోగులు సంఘం ఆధ్వర్యంలో గత 3 రోజులుగా సమ్మెను చేస్తున్నారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలంటూ నినాదాలు చేశారు. 8 గంటల పనితో పాటు పెన్షన్తో సహా అన్ని ప్రయోజనాలు కల్పించాలని జిల్లా సిఐటియు అధ్యక్షుడు ముకుందారెడ్డి అన్నారు. సర్వీస్కు అదనంగా ఇంక్రిమెంట్లు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. దేశానికి స్వాతంత్రం వచ్చి 75 వసంతాలు పూర్తయినా 2.5 లక్షల మంది ఉద్యోగులకు న్యాయం జరగడం లేదన్నారు. అవుట్సోర్సింగ్ ద్వారా ఉద్యోగాలను భర్తీ చేస్తూ వీరికి అన్యాయం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గీట్ల ముకుందారెడ్డితో పాటు బ్రాంచ్ పోస్ట్ మాస్టర్లు, తపాలా ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
పోస్టల్లోని జీడీఎస్ ఉద్యోగులు దేశవ్యాప్తంగా గత 3 రోజులుగా చేస్తున్న సమ్మెకు సిఐటియు సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తూ ఉంది. సుమారు 2.5 లక్షల మంది ఉద్యోగులు ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేయాలని చెప్పి ఈ పోరాటం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే అనేక దశాబ్దాలుగా కేవలం ఫిక్స్డ్ వేతనం మీద చేస్తున్న పరిస్థితి ఉంది. 16 నుండి సీనియారిటీని బట్టి 20,000 వరకు 21 వరకు మాత్రమే ఇస్తున్నారు. ఆ రోజు బ్రిటిష్ కాలంలో కూడా ఈ వెట్టి చాకరికి వ్యతిరేకంగా పోస్టల్ ఉద్యోగులు పెద్ద ఎత్తున పోరాటాలు ఆందోళన చేశారు. దేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు వస్తున్నప్పటికీ కూడా అదే పరిస్థితి ఉంది. మరీ ముఖ్యంగా కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పోస్టల్ ఉద్యోగులను అట్లాగే మిగతా పబ్లిక్ సెక్టారు ఉద్యోగులందరినీ కూడా ఇంటికి పంపించే పద్ధతులు చేస్తున్నారు.
మాకు ప్రతి 10 ఇయర్స్కి ఒకసారి పే రివ్యూ ఇస్తారు. పే రివ్యూలో ఈ లాస్ట్లో కమలేష్ చంద్ర కమిటీ అని చెప్పి ఒక కమిటీ వేశారు. ఆ కమిటీలో అన్నీ మాకు సానుకూలమైనటువంటి రిపోర్ట్సే ఉన్నాయి. మాకు 8 గంటల పని కల్పిస్తూ రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి, ఒక 5 లక్షల ఎక్స్గ్రేస్ చేయాలని చెప్పేసి, ఒక 5 lakhs medical reimbursement ఇవ్వాలని చెప్పేసి, ఒక 10 ఇయర్స్ సర్వీస్ తీసుకొని 10 సంవత్సరాల సర్వీస్ ఉన్న ప్రతి ఉద్యోగికి ఒక ఇంక్రిమెంట్ అదనంగా కలపాలని చెప్పేసి ఈ మొదలైనటువంటి ఇంకొన్ని డిమాండ్స్ ఉన్నాయి.